హైదరాబాద్ లో చికెన్ ప్రియులకు ఇది నిజంగా శుభవార్తే. గత వారం వరకు ఆకాశాన్ని తాకిన చికెన్ ధరలు ఇప్పుడు ఒక్కసారిగా క్షీణించడంతో పౌల్ట్రీ ఉత్పత్తులు కొనుగోలు చేసే వినియోగదారులకు తీపి ఊసులా మారింది. సగటున కిలోకి 250 రూపాయల వరకు వెళ్తున్న చికెన్ ఇప్పుడు భారీగా తక్కువ ధరకు అందుబాటులోకి వచ్చింది. శనివారం ఉదయం నుంచే నగరంలోని పలు ప్రాంతాల్లోని మాంసం దుకాణాల్లో ఈ ధరల తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో విత్ స్కిన్ చికెన్ కేజీ ధర 173 రూపాయలుగా ఉంది. అదే స్కిన్లెస్ చికెన్ కేజీ ధర 196 రూపాయలు పలుకుతోంది. అంటే కేవలం ఒక్క వారం వ్యవధిలోనే సుమారు 50 రూపాయల వరకు ధర పడిపోవడం గమనార్హం. దీని ప్రధాన కారణంగా పౌల్ట్రీ ఫామ్ల నుంచి సరఫరా పెరగడం, వాతావరణ పరిస్థితులు సహకరించడం, వినియోగదారుల డిమాండ్ కొద్దిగా తగ్గడం వంటి అంశాలను పేర్కొంటున్నారు నిపుణులు. హోల్సేల్ షాపులు, రిటైల్ షాపుల్లో ఈ ధరల్లో కొన్ని తేడాలు ఉండడం సహజమే. ప్రతి ప్రాంతంలో ఒక్కో షాప్ మార్కెట్ పరిస్థితుల ఆధారంగా 5 నుండి 10 రూపాయల వరకు ఎక్కువ తక్కువ రేట్లు విధించవచ్చు. కొన్ని దుకాణాల్లో బోనస్ గా కొన్ని గ్రాములు ఎక్కువగా ఇవ్వడం కూడా కనిపిస్తోంది. కొన్ని షాపుల్లో శుభ్రత, ప్యాకేజింగ్ లాంటి అంశాలపై ఆధారపడి ధరలు తేడా పడుతున్నాయి. గుడ్ల ధరలను పరిశీలిస్తే ప్రస్తుతం డజన్ గుడ్లు 72 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. అంటే ఒక గుడ్డు ధర సుమారు 6 రూపాయలు. పౌల్ట్రీ ఉత్పత్తుల్లో వరుసగా వస్తున్న ధరల మార్పులు పండుగ సీజన్ దగ్గర పడుతుండటంతో మరింత ఆసక్తిగా మారుతున్నాయి. హైదరాబాద్ లో ఏ ప్రాంతంలో ఉంటున్నా మీ దగ్గర చికెన్, గుడ్ల ధరలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో పంచుకోండి. ఇతరులకు ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. మార్కెట్ రేటు తెలుసుకోవడమే కాదు, సరైన ధరకు మాంసం, గుడ్లు కొనుగోలు చేయడంలో ఇది సహాయపడుతుంది. ఇకపోతే చికెన్ తినడం ఆరోగ్యానికి పలు లాభాలను ఇస్తుంది. ఇందులో ఉన్న ప్రోటీన్ ఎముకలు బలంగా ఉండేందుకు సహాయపడుతుంది. విటమిన్ B6, B12 హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తక్కువ కొవ్వుతో శక్తివంతమైన ఆహారం. ఆదివారం ముందు రోజు చికెన్ ధరలు దిగిరావడం సానుకూల అంశమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది సండే రోజున చికెన్ లాగిస్తూ ఉంటారు.